తుని పట్టణంలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. పట్టణంలోని నలభై ఏడవ ప్రజా పంపిణీ డిపోల్లో క్యూఆర్ కోడ్తో కూడిన స్మార్ట్ రేషన్ కార్డులను చైర్పర్సన్ నార్ల భువనసుందరి లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అవినీతికి తావు లేకుండా భద్రతతో కూడిన స్మార్ట్ రేషన్ కార్డులను అందజేస్తుందని తెలిపారు. ప్రతి లబ్ధిదారుడు నేరుగా సదుపాయాలను సులభంగా పొందేలా ఈ కార్డులు ఉపయోగపడతాయని పేర్కొన్నారు. కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ ప్రదీప్, పట్టణ అధ్యక్షురాలు కుసుమంచి శోభారాణి, టీడీపీ సీనియర్ నాయకులు కుక్కడపు బాలాజీ, మళ్ల గణేష్, వివిజే గుప్తా, కుసుమంచి సత్యనారాయణ, గురుమూర్తి, విఆర్ఓ రాజేష్, సుభాని తదితరులు పాల్గొన్నారు.
కొత్త కార్డు అంటే స్మార్ట్ కార్డు పంపిణీ జరుగుతుంది. గతంలోని ఏదైనా కార్డు పంపిణీ చేయాలంటే డబ్బులు కావాలి, ఒక వంద రూపాయలైనా కావాలి, యాభై రూపాయలైనా కావాలి. ఈ రోజు స్మార్ట్ కార్డు పంపిణీ ఫ్రీగా మొత్తం అందరికీ ఉచితంగానే ఇవ్వడం జరిగిందండి. దీన్ని బట్టి గత ప్రభుత్వానికి ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి తేడా ఏంటో మీరే గుర్తించగలరు. ప్రజలందరూ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరూ చాలా సుఖ సంతోషంతోనే ఉన్నారు. ఎక్కడా కూడా దౌర్జన్యాలు దోపిడీలు లేకుండా దేనికి కూడా ఒక రూపాయి కమిషన్ కానీ ఏమీ లేకుండానే కూటమి ప్రభుత్వం అంతా ప్రజలందరికీ సహాయపడుతుంది. ఇది ఒక్కసారి ప్రజలందరూ గుర్తించి దీనికి వెనుకున్న కారణం మన దివ్యమ్మ గారే. మన దివ్యమ్మ గారు వచ్చిన తర్వాత మొత్తం అందరికీ అన్ని విధాల్లోని సంరక్షణగానే చేస్తున్నారు తప్ప ఎక్కడా అసంతృప్తిగా చేయట్లేదు. ఒక్కసారి మనందరి తరఫున దివ్యమ్మ గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మన రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందే విధంగా మంచి ఆలోచనతో ఉన్నారు. అటువంటిదే ఈ రోజు ఏంటంటే క్యూఆర్ కోడ్తో రేషన్ కార్డులు, స్మార్ట్ కార్డులు ఇవ్వడం అనేది జరుగుతుంది. దానికి ప్రధాన కారణం మన పౌర సరఫరాల శాఖ మంత్రి అయిన నాదెండ్ల మనోహర్ గారు ఈరోజు చాలా చక్కగా ఒక ఆలోచన చేసుకున్నారు. అది కూడా నాలుగు ఈ స్మార్ట్ కార్డులు అనేది ప్రవేశపెట్టారు. ముఖ్యంగా ఆయన ఉద్దేశం ఏంటంటే ఇది నాలుగు దఫాలుగా పెట్టుకున్నారు. కొన్ని జిల్లాల ముందు రెండో విడతలో మనకు వచ్చింది. ఈ రోజు తుని పట్టణంలో ప్రతి రేషన్ డిపో డీలర్లు ఈ రోజు అందరూ గ్యాదర్ అయ్యి పబ్లిక్ కి పంచిపెట్టే విధంగా కార్యక్రమం చేపట్టాము. ప్రధాన ఉద్దేశం ఏంటంటే రేషన్ కార్డు ఒక స్మార్ట్ కార్డుగా తయారు చేశారు. ఇది మరి జోబులో పెట్టుకొని కూడా వెళ్ళిపోవచ్చు. చాలా చిన్నదిగా బాగా ఉంది. ఏదో ఐడి కార్డులకు కూడా ఉంది మనకి ఇది. ఎందుకంటే ముఖ్యంగా దీని వలన ఏంటంటే క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ అవుతుంది. ఇందులో ఎవరు మెంబర్స్ ఉంటారో ఆ మెంబర్సే వచ్చి స్కాన్ తీసుకోవాలి. వాళ్ళకి వెంటనే రేషన్ ఓపెన్ అయ్యి ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే క్యూఆర్ కోడ్ లో మనకి డీలర్లు ఎవరైనా దీనికి సంబంధించిన వ్యక్తులు రాలేదు అనుకోండి, వాళ్ళకి రేషన్ ఇవ్వరు. ఇది కూడా ఒక నాలుగు నెలల వరకు చూస్తారు. రేషన్ తీసుకోకపోతే తీసుకున్న తర్వాత ఆటోమేటిక్ గా రేషన్ కార్డు డిలే డిలీట్ అయిపోతుంది. అది గమనించవలసిందిగా నేను చెప్తున్నాను. అది కూడా ముఖ్యంగా ఇప్పుడు గవర్నమెంట్ లో ఏంటంటే మనం ఉన్న ప్లేస్ లోనే డిపోలోనే కాకుండా వేరే డిపోలో కూడా మనం వెళ్ళి తీసుకోవచ్చు. అది ఆప్షన్ ఉంది. అలాగే మన ఊర్లోనే కాకుండా వేరే ఊర్లో ఉన్న ఈ కార్డు అనేది చూపిస్తే.
రేషన్ ఎక్కడైనా ఇస్తారు కాబట్టి ఎవరు ఇబ్బంది పడకండి, ఎవరు ఆ, దీని గురించి వా- ఎక్కువగా ఆలోచించకండి. ఎక్కడైనా రేషన్ దొరుకుతుంది. మరి నాదెండ్ల మనోహర్ గారు ఆలోచన చాలా చక్కగా ఆలోచించారు. ఈ రోజు కూటమి ప్రభుత్వంలో ప్రతి కార్యక్రమం ప్రజలకు అందుబాటులో ఉండాలి, నిజమైన లబ్ధిదారులకి ప్రతిదీ అందాలి అన్న ఆలోచనతో వారందరూ కూటమి ప్రభుత్వంలో నాయకులు, మన ముఖ్యమంత్రి గారైనా, డిప్యూటీ సీఎం గారైనా, మోదీ గారైనా ఆలోచిస్తున్నారు. కాబట్టి వారిని మనందరం సహకరిద్దాం. నిజమైన లబ్ధిదారులు మాత్రం తప్పకుండా అందుకోండి సంక్షేమ పథకాన్ని. Thank you.